ఏడికి పోతుండవు స్కూల్ కి నాన్న ఈ రోజు ఈ స్కూల్ కు పోవద్దని మీ అమ్మ చెప్పలేదా చెప్పలేదు ఎందుకు వెళ్ళకూడదు నాన్న మల్లమ్మా దీనికి అయ్యి సార్లు చెప్పిన గుర్తుండి సావదు వసే మతి మరు మల్లమ్మా ఎక్కడున్నావే ఏందయ్యా పెన మీద పోసిన ఉప్పులాక గట్ల రంతు చేస్తుండవు గిట్ల రంతు చేయకపోతే నీ మగునున్న ఈ షేమ్ కూడా మరిచిపోతావు గుర్తు చేసినావు కదా గిట్ల పనులన్నీ గట్లనే ఉన్నాయి వసే మల్లమ్మా కొంచెం ఏందయ్యా ఏం ఈ రోజు చెప్పలేదా నా పూల్ పండ్లు విచిత్రంగా పండ్లు నీకు కాకపోతే నాకు వెట్టిస్తాడా కట్టుకోపో నువ్వు కూడా అలా మాట్లాడతావేంటమ్మా రెండు నెలల్లో పదో తరగతి పరీక్షలున్నాయి అయినా నేను బాగా చదువుకుని కలెక్టర్ అవ్వాలి నేను ఇప్పుడే పెళ్లి చేసుకోనమ్మా కలెక్టర్ కావాలంటే చాలా పైసలు కావాలా బిడ్డ నీవు కలెక్టర్ అయ్యి ఎవరిను ధరిస్తే ఒక ఇంటికిస్తే పోయేదానివి నీకు పెట్టే పైసలు మీ అన్నకు పెడితే వాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అందరి నిజాంస్తాడు చదివి నిజాలుగాని ఇక పని చేయి అదేంటమ్మా ఇద్దరం మీ కడుపున పుట్టిన పిల్లలమే కదా ఇద్దర్ని అన్ని విషయాల్లో సమానంగా చూడకపోయినా కనీసం చదువు విషయంలో అయినా చూడండమ్మా నేను బాగా చదువుకొని కలెక్టర్ కావాలని ఆశగా ఉందమ్మా దయచేసి కాదనకండి ఆడపిల్లంటే భారం కాదు బంగారం అని నిరూపిస్తానమ్మా చూడు బిడ్డ నీవు పాధి పాస్ అయితే పెళ్లి చేసుకోడంట నీ బావ గోపన్న ఇంతకంటే పెద్దగా చదివితే నిన్నెవడు చేసుకుంటాడు బిడ్డ లచ్చల కట్నం గెక్కనిచ్చి దేవాల గాళ్ళకు ఆస్తి మస్తుగున్నది బిడ్డ నా మాట విని చదువు అని బావును పెళ్లి చేసుకో అయ్యో నాన్న మనిషికి తరగని ఆస్తి చదువేనని మా సార్ వాళ్ళు చెప్పారు చదువు అనే ఆస్తి ముందు ఏ ఆస్తి పనికి రాదు అయినా నన్ను పది పాస్ కావద్దని చెప్పడానికి వాడేవాడు నాన్న అలాంటి వాడిని ఈ జన్మలోనే కాదు ఏ జన్మలో కూడా పెళ్లి చేసుకోను ఏందే నోరు పెద్దగా చేస్తుండవు పది కూడా పాస్ కాకముందు ఎదురు ములుగుతుండవు ఇంకా పెద్దగైతే మా మాట వింటావా పుస్తకాలు ఇంట్లో పెట్టి పోయి చీర కట్టుకోపా అంతగా పెళ్లి చేయాలనుంటే అన్నయ్యకి పెళ్లి చేయండి వాడు నాకంటే ముందే పుట్టాడుగా హలో సిస్టర్ కలలు కనండి వాటిని సార్థం చేసుకోండి మన దివంగత రాష్ట్రపతి అబ్దుల్ కరం గారు చెప్పారు నేను డాక్టర్ కావాలని కలలు కంటున్నా నన్ను పెళ్లి ఊబిలోకి లాగి నా కలల్ని కలలు చేయొద్దు నీకొక్కడికే ఉందా కలలు గణే స్వేచ్ఛ నాకు లేదా అమ్మాయికి కలలు గణే స్వేచ్ఛ ఉందో లేదో నువ్వే ఆలోచించుకో సిస్టర్ ఒకవేళ ఉన్న అమ్మనాలతో సామరస్యంగా మాట్లాడుకొని పరిష్కరించుకో బాయ్ సిస్టర్ కాలేజీకి వెళ్ళొస్తా ఇది మధ్య చెప్తే నట్టు లేదు పుస్తకాలకి కడిగి నన్ను చంపిన పర్లేదు నేను పిల్లలు మాత్రం ఇవ్వడం నుంచి వెళ్తా మీ మామకు పాటించారా బిడ్డ నా ఇజ్జత్ ఇచ్చేయో హలో ఫోన్ ఇత్తండి సార్ ఫోన్ ఇత్తండి సార్ ప్లీజ్ ఫోన్ ఇత్తండి సార్ హలో ఎవరు హలో సార్ నేను దేవకిని మాట్లాడుతున్నాను ఎందుకమ్మా ఏడుస్తున్నావు నన్ను చదువు మానిపించి పెళ్లి చేయాలని ఎంగేజ్మెంట్ చేస్తుంది సార్ మీరు వచ్చి ఎలాగైనా కాపాడాలి సార్ సార్ ప్లీజ్ సార్ నువ్వేం భయపడకమ్మా నేను వెంటనే పోలీసుల్ని పంపిస్తా సర్ ప్లీజ్ సార్ ఎవరికి ఫోన్ చేస్తుండవే పోలీస్ స్టేషన్ నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే ఈ పురుగుల మందు తాగి అలాగే చేసుకుంటానమ్మా నువ్వు తాగొద్దు ప్లీజ్ అయితే లోన్కి వా రావయ్యా లచ్చన్న బావా రా ఇప్పుడే నా రావడం కూర్చోండి బావా కూర్చోండి కిస్టే బావా చెల్లెమ్మయాడుంది లోపలుంది బావా రెండు నిమిషాల్లో దివ్యమైన ముహూర్తం సుమి రావుకాలం రాక ముందే తాంబులాలు ఇచ్చి పుచ్చుకోవాలి సుమి అమ్మాయిని త్వరగా తీసుకురమ్మను నా దద్దోజనం మల్లమ్మ బిడ్డను దొలకరా అమ్మాయి బేసుగా ఉంది పేరేంటమ్మా దేవకి దేవకి గోపన్న నామస్య సుమూర్తస్తో అయ్యా తమరిద్దరు తాంబూలాలు ఇచ్చి పిచ్చుకోండి కానిస్టేబుల్స్ ఇదేంటి జోద్యం ఇక్కడ ఏమైనా మటలు జరిగాయా మమ్మల్ని నడిసి చేయడానికి మైనార్టీ తిరిగిన అమ్మాయిని చదువు అనిపించి బలవంతంగా పెళ్లి చేయడం చట్టం దృష్టిలో మడ్డ చేయడం పన్నా నేరం అందుకు కారకులైన మీరు అందరూ అది కాదు సుమీ అమ్మాయి చదువు మానిపించడంలో నాకు సంబంధం లేదు అమ్మాయి పెళ్లి చేయడం అనేది తల్లిదండ్రుల నిర్ణయం నన్నెందుకు అరువు చేసిన నా దద్దోజనం నేరం చేసేవారికి సహకరించడం కూడా నేరమే మైనార్టీ తీరని అమ్మాయిలకు పెళ్లి తండ్రి నిర్వహించకూడదు మా బిడ్డకు మేం పెళ్లి చేసుకుంటే మధ్యాహ్నం నీకేందయ్యా బాధ చూడమ్మా చట్టరీత్యా పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి ఇరవై ఒకటి సంవత్సరాల నిండని అబ్బాయికి పెళ్లి చేస్తే నిరమవుతుంది మర్యాదగా స్టేషన్ వస్తారా బలవంతంగా లాక్కెళ్ళ ఫోన్ చేసి పోలీసులను పిలిపించి మా ఇజ్జ తీసుకోవుగా ఈ రోజే నువ్వు దచ్చిన రోజు అనుకుంటా ఇంకొక్క నిమిషం కూడా గీడు ఉండొద్దు పోవే చూడు బిడ్డ ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు కాదని వస్తే గదే రోజు మేమిద్దరం చచ్చిపోతాం వెళ్ళవే సార్ మీకు దండం పెడతాను మా వాళ్ళని వదిలేసి నాకు ఎక్కడైనా చదువుకోవడానికి అవకాశం ఉంటే కల్పించండి నీలాంటి అమ్మాయిలకు రక్షణ కల్పించడానికి ప్రభుత్వం స్ట్రీట్ హోమ్ ఏర్పాటు చేసింది అక్కడ నువ్వు ఎంతవరకు వెళ్దాం పదమ్మా కలెక్టర్ అమ్మాను కలవాలయ్యా అలాగే ఆగండి అమ్మా మేడం మీ గురించి ఎవరో రైతు దంపతులు వచ్చారు మేడం ఎక్కడి నుండి చెప్పలేదు మేడం లోపలికి రమ్మన చెప్పండమ్మా ఉన్న భూమిదంతా అమ్ముకొని కొడుకును చదివించి డాక్టర్ని చేస్తే గాడింటికి వస్తలేడు మేమే గాడింటికి పోతే కోడలు రాణిస్తలేదు మెడవట్టి బయటికి దొబ్బింది ఉన్న అర్ధ ఎకరం పొలంలో బుడ్డలేస్తే నకిలీ ఇత్తనాల వల్ల ఒక్క గింజ చేతికి రాలేదు మూడు దినాల నుంచి తిండి లేక ఆకలితో చస్తున్నాం పంట నష్టం కింద ఐదు వందలన్నా ఇప్పించండమ్మా నీకు పుణ్యం ఉంటుంది మీరేవరు నా బిడ్డ మంచిగా చదువుకొని కలెక్టర్ అయితానంటే దాన్ని కొట్టి ఎలా కొట్టినాం పాపమే మమ్మల్ని చుట్టుకున్నది ఎట్లా నువ్వే దయ చూపించాలమ్మా మేడం ఆర్డీఓన్ రమ్మనండి ఓకే మేడం ఎస్పీ గారు నా చాంబర్కి రండి మన జిల్లాలో పంట వేసి నష్టపోయిన రైతులందరికీ ఇరవై నాలుగు గంటల్లోగా నష్టపరిహారం అందించాలి ఈ విషయంలో ఆలస్యమైతే నకిలీ విత్తనాలు అమ్మే షాపులన్నిటినీ ఫైండ్ అవుట్ చేసి వెంటనే సీజ్ చేయండి సంబంధిత వ్యక్తులని అరెస్ట్ చేయండి డూ ఇట్ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇట్స్ మై ఆర్డర్ ఓకే మేడం చాలా సంతోషం అమ్మ నిన్ను చూస్తుంటే మా బిడ్డనే చూసినట్టుంది మీరు ఇంకొక సాయం చేయండమ్మా అమ్మ మాకెవరూ దిక్కులేరు మమ్మల్ని ఉండే దగ్గర గదేనమ్మా దిక్కులేని వాళ్ళు దగ్గర మమ్మల్ని చేర్పించమని చెప్పమ్మా క్షమించండి నాన్న నేనుండగా మీరెలా దిక్కులేని వాళ్ళు అవుతారు అంటే నీవు నా బిడ్డ దేవకమ్మవా అవును నాన్న నేను మీ కూతురు దేవకినే నేనమ్మ మీ కూతురు దేవకిని పాపిష్టి దాన్ని నన్ను అమ్మ అని పిలువకమ్మా నీవు చదువుల తల్లివి నీవెక్కడుంటే అక్కడందరు సల్లగా ఉంటారు ఢిల్లీకి రానైనా తల్లికి కూతురే కదమ్మా పదండమ్మా మన బంగ్లాకి వెళ్దాం సమాజంలో ఎంతో మంది దేవకి లాంటి పసి వయసులోనే వారికి పెళ్లిళ్లు చేయడం వల్ల మానసికంగా శారీరకంగా చితికిపోయి అర్థాంతరంగా తనువు చాలిస్తున్నారు వారి ప్రతిభా పాఠవాల్ని మొగ్గలోనే తృంచివేయకండి